ఓకే, నిన్న చెప్పినట్లు ఇంగ్లీష్లో వొకాబులరీ స్టార్ట్ చేశాం కదా. సో ఈరోజు వర్డ్స్ వచ్చేసి ఫస్ట్ వర్డ్ అండి పెనెంట్రేషన్. పెనెంట్రేషన్ వచ్చేసి మామూలుగా దేనికి యూజ్ చేస్తారంటే దీన్ని ఒక ప్రోడక్ట్ కానీ లేదంటే ఏదైనా ఒక విషయం కానీ జనాలకి ఎంత ఎంత దూరంగా స్ప్రెడ్ అయింది, ఎంత దూరంగా వ్యాపించింది అనే ఉద్దేశంతో చెప్తారండి పెనెంట్రేషన్ అంటే. దీని మీనింగ్ వచ్చేసి the extent to which a produ product reaches the population. ఒక ప్రోడక్ట్ కానీ లేదంటే ఒక విషయం కానీ ప్రజల్లోకి ఎంత దూరంగా వెళ్ళింది, ఎంత దూరం స్ప్రెడ్ అయింది, ఎంత రీచ్ అయింది అనే దాన్ని బట్టి ఈ పెనెంట్రేషన్ అనే వర్డ్ని యూజ్ చేస్తారండి. సో దీనికి సినోనియమ్స్ వచ్చేసి స్ప్రెడ్, రీచ్, అడాప్షను, ఎక్స్పాన్షను ఇలా వచ్చేస్తాను. ఇప్పుడు నిన్న చెప్పాను నేను అడాప్షన్ అన్నా కూడా మనం దానికి అనుగుణంగా మారడం అని. ఇక్కడ అడాప్ట్ అంటే దాన్ని ఓన్ చేసుకోవడం అనమాట. సో ఇక్కడ ఎంత దూరం స్ప్రెడ్ అయింది, ఎంతమందికి రీచ్ అయింది, తర్వాత ఎంత ఎక్స్పాన్షన్ అయింది అనే విషయాన్ని దీనికి సినోనియమ్స్గా వాడచ్చు అనమాట. ఇంకా Antonyms వచ్చేసి ఎక్స్క్లూజివ్ అంటే తీసివేయడం, తర్వాత ఆబ్సెన్స్ లేకపోవడం, తర్వాత లిమిటేషన్ తక్కువగా ఉండడం అనమాట. ఇలాంటివి Antonyms కిందకి వస్తాయి. నెక్స్ట్ వర్డ్ వచ్చేసి ఎగ్జార్బిటెంట్. ఎగ్జార్బిటెంట్ అంటే ఇది మామూలుగా ఒక ఎక్కువగా ఉండేదాన్ని సూచిస్తాయి అనమాట. ఇది దానికి కారణం లేకుండా పెరిగిపోతుంటాయి చూడండి, దాన్ని ఎగ్జార్బిటెంట్ అంటారు అనమాట. సో రీజన్ ఉండదు. ఇప్పుడు స్టాక్ మార్కెట్లో స్టాక్స్ షేర్స్ కూడా పెరిగిపోతుంటాయి కొన్నిసార్లు, లేదంటే ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంటుంది. ఇలాంటి వాటికి యూజ్ చేస్తారనమాట. అంటే సంథింగ్ రీజన్ లేకుండా అట్లా పెరిగిపోయే వాటికి కోసం యూజ్ చేస్తారనమాట. సో దీనికి సినోనియమ్స్ వచ్చేసి ఎక్సెసివ్, ఓవర్ ప్రైస్డ్, తర్వాత అన్రీజనబుల్, తర్వాత ఇన్ఫ్లేటెడ్, ఇలాంటి వర్డ్స్ ఇలాంటివన్నీ ఎగ్జార్బిటెంట్కి సినోనియమ్స్ అనమాట. ఇక్కడ ఎక్సెసివ్ అంటే ఎక్కువ అని, ఓవర్ ప్రైస్డ్ అంటే ఎక్కువ ఖరీదైందని, తర్వాత అన్రీజనబుల్ అంటే కారణం లేకుండా అని, తర్వాత ఇన్ఫ్లేటెడ్ అంటే కూడా మనకి రీజన్ లేకుండా పెరిగిపోవడం కిందే వస్తుంది అనమాట. నెక్స్ట్ Antonyms వచ్చేసి దీనికి మోడరేట్ అని, తర్వాత రీజనబుల్ అని, తర్వాత ఫెయిర్ అని, తర్వాత అఫోర్డబుల్ అని. ఇక్కడ రేట్స్ ఏమన్నా మనం చాలా ఎక్కువగా పెరిగిపోయాయి అనే టైంలోన లేదు రేట్స్ రీజనబుల్గా ఉన్నాయి, లేదంటే ఫెయిర్ అంటే మంచిగానే ఉన్నాయి, తర్వాత అఫోర్డబుల్ అంటే మనం పెట్టే విధంగానే ఉన్నాయి అన్నట్లు చెప్తాం కదా. సో ఇవి Antonyms అనమాట. మనకి నెక్స్ట్ వర్డ్ వచ్చేసి కుషన్ అండి. కుషన్ అంటే మనకి ఏదైతే ఒక రిస్క్కి రిస్క్ లేకుండా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇప్పుడు సంథింగ్ వెహికల్స్లో కూడా కుషన్స్ ఉంటాయి మనకి. ఆ కుషన్స్ ఎందుకు యూజ్ చేస్తారంటే మనకి ఏదైనా ప్రమాదం జరిగితే అవి హెల్ప్ చేయడానికి, అవి కాపాడడానికి యూజ్ చేస్తారు కదా. సో కుషన్స్ అంటే రిస్క్ నుంచి మనల్ని ఏవైతే కాపాడతాయో వాటిని ఆ కుషన్స్ అంటారన్నమాట. Something that protects against risk. వీటికి సినోనియం వచ్చేసి బఫర్స్ కానీ, షీల్డ్ కానీ, షీల్డ్, సేఫ్ గార్డు, ప్రొటెక్షన్ ఇవన్నీ కూడా మనకి ఆ సేఫ్టీ మెజర్ సేఫ్టీ కిందకి వస్తాయి అనమాట. సో కుషన్ అంటే మనకి రిస్క్ నుంచి కాపాడేది, దాని దానికి ఈక్వల్ పదాలే ఇవి, షీల్డ్ కానీ, సేఫ్ గార్డ్ కానీ, ప్రొటెక్షన్ కానీ, బఫర్ కానీ. దీనిలో మనకి షీల్డ్, సేఫ్ గార్డు, ప్రొటెక్షన్ ఇలాంటివి తెలుస్తాయి కానీ బఫర్ తెలియదు. సో బఫర్ గుర్తుపెట్టుకోండి. ఇట్లా అంటే మనం ఎక్కువగా రివిజన్ చేస్తూ ఉంటే ఇవి గుర్తుంటాయంట మనకి.
వొకాబులరీని ఎలా నేర్చుకోవాలి అని అడిగితే మేడంని, మీరు జస్ట్ డైలీ వాటిని చూసి బట్టి పట్టడం కాకుండా ఎంత ఎక్కువగా వీలైతే అంత ఎక్కువగా వింటే మనకి వచ్చేస్తుంది వొకాబులరీ. ఒక రోజులో వచ్చేది కాదు, కంటిన్యూస్గా వన్ ఆర్ టూ మంత్స్ మనం కంటిన్యూస్గా డైలీ దాన్ని వింటూ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇంకా మేడం చాలా వర్డ్స్ చెప్తారు మనకి. అంటే ఒక ఇప్పుడు సపోజ్ క్వశ్చన్ ఉంది, క్వశ్చన్కి సంబంధించి ప్రొటెక్ట్స్ అని ఉంది. ఇప్పుడు ప్రొటెక్షన్కి సంబంధించిన వర్డ్స్ ఒక ట్వంటీ థర్టీ అలాంటి వర్డ్స్ కూడా పెడతాను నేను. వీలైతే నేను ఆ వర్డ్స్ని కూడా మీకు డైలీ చెప్పడానికి ట్రై చేస్తాను, నాకు కూడా రివిజన్ అయినట్టు ఉంటుంది. కాకపోతే ఫస్ట్ స్టార్టింగ్ కదా, ఒక వన్ వీక్ ఇలా ట్రై చేద్దాం. తర్వాత ఆ వర్డ్స్ కూడా అన్ని మేడం ఏవైతే చెప్తారో అవన్నీ కూడా మనం మన ఓన్గా చెప్పుకుందాం అనమాట. నెక్స్ట్ దీనికి Antonyms వచ్చేసి ఎక్స్పోజర్, రిస్క్, వల్నరబిలిటీ ఇవన్నీ కూడా మనకి రిస్క్ సంబంధించిన విషయాలు అనమాట. అంటే ప్రొటెక్షన్కి అగేన్స్ట్ వర్డ్స్ ఎక్స్పోజర్ కానీ, రిస్క్ కానీ, వల్నరబిలిటీ కానీ. నెక్స్ట్ ప్రూడెన్స్ అండి. ప్రూడెన్స్ అంటే ఏదైనా ఒక విషయం గురించి ఒక నిర్ణయం తీసుకునే దాని గురించి అంటే కేర్ఫుల్గా ఆలోచించి ముందడుగు వేయడం అనమాట. ఇప్పుడు ఏదైనా ఒక పని చేయాలనుకుంటే దాన్ని మొత్తం తెలుసుకొని ముందు వెనక చూసుకొని జాగ్రత్తగా ఉండాలని అంటారు కదా. సో అలాంటి విషయాన్ని ప్రూడెన్స్ అంటారు అనమాట. The quality of being careful and wise in decision making. So ఒక నిర్ణయం తీసుకునే టైంలోన మంచిగా ఎలా క్వాలిటీగా ఉండాలి, ఎలా కేర్ఫుల్గా ఉండాలి అనేది సూచించేది ప్రూడెన్స్ అనే వర్డ్. సో దీనికి Synonyms వచ్చేసి క్యాషన్, క్యాషియస్గా ఉండాలంటారు. ఎక్కడైనా రాసి ఉంటారు కదా మనకి, బోర్డు మీద రాసి ఉంటారు క్యాషన్ అని. అంటే ఎక్కడైనా రోడ్డు పనులు జరుగుతున్నాయి అన్నట్లు క్యాష్ అని పెట్టి అంటారు. అంటే కొంచెం జాగ్రత్తలు చెప్పడం అనమాట. తర్వాత విజ్డమ్, విజ్డమ్ అంటే తెలివికి సంబంధించింది. తర్వాత జడ్జిమెంట్, జడ్జిమెంట్ అంటే నిర్ణయానికి సంబంధించింది అనమాట, ఎలా తీసుకోవాలి వైజ్గా అన్నట్టు. తర్వాత ఫోర్ సైట్, ఫోర్ సైట్ అంటే ముందు జరగబోయేదాన్ని మనము ముందుగానే అంచనా వేసి దానికి తగ్గట్టు ప్రవర్తించడం అనమాట. సో కేర్లెస్నెస్, తర్వాత రెక్లెస్నెస్, ఫాలీ, నెగ్లిజెన్స్ ఇవన్నీ వచ్చేసి ఈ ప్రూడెన్స్కి Antonyms అనమాట. అంటే వ్యతిరేక పదాలు. కేర్లెస్నెస్ అంటే ఆలోచించకుండా చేయడం, తర్వాత రెక్లెస్నెస్ ఏమవుతుందో అది ఎలా పడితే అలా చేసేయడం, తర్వాత ఫాలీ, తర్వాత నెగ్లిజెన్స్ ఇవన్నీ కూడా Antonyms కిందకు వచ్చేస్తాయి. నెక్స్ట్ హవర్, హవరింగ్ అంటే కూడా ఒక లెవెల్ వరకు ఉండడమాట. అంటే సంథింగ్ చేంజ్ కాకుండా ఉండమన్నమాట. ఒక పర్టికులర్ లెవెల్ వరకు అలాగే కాన్స్టెంట్గా ఉండడాన్ని హవరింగ్ అంటారన్నమాట. ఇప్పుడు ఒక నదిలోన నీటి మట్టం ఉంది, ఆ నీటి మట్టం ఒక కాన్స్టెంట్ పీరియడ్ వరకు పెరగకుండా అలాగే మెయింటైన్ చేశారనుకోండి, అలాంటి వాటిని హవరింగ్ అంటారన్నమాట. ఈ మీనింగ్ వచ్చేసి remaining at or around a particular level without much change, change కాకుండా ఒక పర్టికులర్ లెవెల్ దగ్గర ఉండిపోవడం అనమాట. సో దీనికి Synonyms వచ్చేసి లింగరింగ్ అని, ఫ్లక్చువేటింగ్ అని, బ్యాలెన్సింగ్ అని. ఒక బ్యాలెన్సింగ్గా ఉండడం, ఫ్లక్చువేట్ అవ్వడం అంటే కిందికి పైకి ఉన్నా కూడా ఒక కాన్స్టాంట్ లెవెల్లో ఉండడం అనమాట. సో లింగరింగ్ అంటే కూడా అదే అర్థమవుతుంది. నెక్స్ట్ Antonyms అంటే సెటిలింగు, తర్వాత స్టే స్టెబిలైజింగు, గ్రౌండెడ్ అంటే ముందుకి వెనక్కి వెళ్ళకుండా స్టీడీగా ఉండడం అనమాట. కొంచెం చేంజ్ ఉంటుంది దానికి దీనికి. హవరింగ్ అంటే పైకి కిందికి వెళ్తున్నా కూడా ఒక కాన్స్టాంట్ దాని వితౌట్ ఏ చేంజ్ లేకుండా ఒక కాన్స్టాంట్ దాంట్లో ఉండడం అనమాట.
నెక్స్ట్ ఇంటెంపరేట్. ఇంటెంపరేట్ అంటే మామూలుగా టెంపరేట్ అంటే కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం, ఇంటెంపరేట్ అంటే కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోవడం, అంటే lacking of self control or being excessive in behaviour, అంటే ఒక అర్జున్ రెడ్డి టైప్ అనమాట, ఎలా పడితే ఎలా బిహేవ్ చేయడం. నెక్స్ట్ దీనికి Synonyms వచ్చేసి అండర్స్టాండ్, తర్వాత ఎక్సెసివ్, తర్వాత రెక్లెస్నెస్, ఇవన్నీ కూడా ఒక బిహేవియర్ని ఇండికేట్ చేస్తాయి అనమాట. అంటే కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం, సెల్ఫ్ కంట్రోల్ లేకపోవడం కిందికి వచ్చేస్తాయి. సో Antonyms వచ్చేసి మోడరేట్, కంట్రోల్డ్, రిస్ట్రైన్డ్, ఇవన్నీ కూడా మనకి Antonyms కిందకి వచ్చేస్తాయి అనమాట. నెక్స్ట్ డిస్క్రీట్. డిస్క్రీట్ అంటే ఒక ఇందాక ప్రూడెన్స్ అంటే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నాం కదా, ఇక్కడ డిస్క్రీట్ అంటే ఒక ఏదైనా ఒక మాట అనేటప్పుడు ఆలోచించి అసలు ఆ మాట వల్ల వేరే వాళ్ళు హర్ట్ కాకుండా ఉండాలి, లేదంటే ఎటువంటి అవాంతరాలు రాకుండా ఉండాలని కేర్ఫుల్గా ఆచితూచి మాట్లాడడం అనమాట. సో డిస్క్రీట్ అంటే careful in speech or action to avoid causing offence or revealing private inf information. అంటే ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు కానీ లేదంటే ఏదైనా ఒక వర్క్ చేస్తున్నప్పుడు కూడా దా ఆ వర్క్ వల్ల కానీ ఆ మాట వల్ల కానీ ఎటువంటి అవాంతరాలు రాకూడదు. అంటే మన ఇన్ఫర్మేషన్ కూడా కొంతమందికి మనం ప్రైవేట్గా పెట్టాలనుకున్న ఇన్ఫర్మేషన్ కూడా వేరే వాళ్ళకి చేరవేసే లాగా ఉంటుంది అనమాట. కొన్నిసార్లు మన మాటల్లో మనం ఆలోచించకుండా ఒక మాట అనేస్తాము, అది మనకి మనకి సంబంధించిన విషయమైనా కూడా మాట్లాడే మాట్లాడేస్తాం అనమాట. మన సీక్రెట్ అయినా కూడా కొంతమందికి కొంచెం వీక్ మూమెంట్లో చెప్పేస్తాం అనమాట. అలా కాకుండా ఉండడమే డిస్క్రీట్, కేర్ఫుల్గా ఉండడం, మాటల్లో కానీ యాక్షన్స్లో కానీ కేర్ఫుల్గా ఉండడాన్ని డిస్క్రీట్ అంటారనమాట. ఇక్కడ డిస్క్రీట్ అనే పదానికి ఇంకో వర్డ్ కూడా ఉంటుంది. మామూలుగా డిఐఎస్ఆర్ఈఏటి డిస్క్రీట్ అంటే కేర్ఫుల్గా ఉండడం, డిఐఎస్సిఆర్ఈటిఈ అంటే డిఫరెంట్. డిస్క్రీట్కి డిస్క్రీట్కి తేడా అనమాట. సో డిస్క్రీట్ అంటే కేర్ఫుల్, డిస్క్రీట్ అంటే డిఫరెంట్ అనమాట. నెక్స్ట్ కెటాక్లైమిక్. కెటాక్లైమిక్ అంటే ఒక డేంజరస్ పదాన్ని చూ సూచిస్తుంది అనమాట. అంటే ఇది relating to denoting a violent large scale event, అంటే ఇది గొప్ప ప్రమాదాన్ని సూచిస్తుంది అనమాట. ఏదైనా ఒక ప్రమాదం కానీ వినాశనం కానీ జరుగుతుంది కదా, అలాంటి వాటిని కెటాక్లైమిక్గా సూచిస్తారు అనమాట. ఇవి డేంజరస్ వర్డ్స్ కూడా సినోనియంగా యూజ్ చేస్తారు దీనికి. దీనికి Synonyms వచ్చేసి అపోక్లెప్టిక్, తర్వాత డిసాస్ట్రస్, కాస్ట్రోస్ట్రోపిక్, ఇవన్నీ కూడా మనకి Synonyms కిందకి వచ్చేస్తాయి. నెక్స్ట్ Antonyms వచ్చేసి బెనిఫిషియల్, ఫార్చునేట్, ఫేవరబుల్, ఇవన్నీ మనకి అనుకూలంగా జరిగేవి అనమాట. బెనిఫిషియల్ కానీ ఫార్చునేట్ కానీ ఫేవరబుల్ కానీ మనకు అనుకూలంగా ఉండేటివి. నెక్స్ట్ వెహిమెంట్ అండి. వెహిమెంట్ అంటే కొంచెం ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ని చూపించడం అనమాట, ఒక ఫోర్స్ఫుల్నెస్ని చూపించడం అనమాట వెహిమెంట్ అంటే. దీనికి Synonyms వచ్చేసి ఫర్వెంట్, ప్యాషనేట్, ఇవన్నీ ఒక వర్క్ మీద మన ఫీలింగ్ ఎలా ఉంది, మనం ఎంత ఫోర్స్ఫుల్గా ఉన్నాం అనేది దాన్ని ఇండికేట్ చేస్తాయి అనమాట. నెక్స్ట్ వెహమెంట్. వెహమెంట్ అంటే ఇండిఫరెంట్, Antonyms ఇండిఫరెంట్ కానీ, పాసివ్ కానీ, లేదంటే కామ్ కానీ, అంటే సైలెంట్గా ఉండడం. మనకి ఎంత దాన్ని ఏమంటారు, లోపల ఎన్ని ఫీలింగ్స్ ఉన్నా కూడా బయటికి చెప్పలేకపోవడం అనమాట. నెక్స్ట్ మాలబుల్. మాలబుల్ అంటే ఏదైనా ఒకదాన్ని ఒక ఒక పదార్థాన్ని చేంజ్ చేయడానికి అనుగుణంగా ఉంటే దాన్ని మాలబుల్ అంటారు అనమాట. అంటే ఇప్పుడు ఐరన్ ఓర్ ఉంటుంది. ఐరన్ ఓర్ని మనం రకరకాల పద రకరకాలుగా చేంజ్ చేయొచ్చు కదా, డోర్స్ అని, విండోస్ అని, లేదంటే వెహికల్స్ అని ఇలా చేంజ్ చేస్తాం కదా. సో ఇనుముని ఎలాగైనా చేంజ్ చేయొచ్చు, మనకి ఇష్టం వచ్చిన ప్రోడక్ట్ రూపంలో దాన్ని చేంజ్ చేస్తూ చేంజ్ చేయొచ్చు. సో ఇలా చేంజ్ చేయగలిగే అవకాశం ఉన్న పదార్థాలని మాలబుల్స్ అంటారు అనమాట. So capable of being easily shaped or influenced అంటే ఒక పదార్థాన్ని మనకి ఇష్టం వచ్చినట్లు చేంజ్ చేసుకోవడానికి అనుగుణంగా ఉండే ఒక పదార్థాన్ని మాలబుల్ అంటారు అనమాట. సో దీనికి Synonyms వచ్చేసి ఫ్లెక్సిబుల్, అడాప్టబుల్, ప్లీలబుల్ ఇవన్నీ కూడా Synonyms. Antonyms వచ్చేసి స్టిఫ్, రిజిడ్, ఇన్ఫ్లెక్సిబుల్ అనమాట. ఇవి వంగవు అనమాట, అంటే గట్టిగా ఉంటాయి. ఇవి వేరే షేప్కి చేంజ్ చేయాలంటే విరిగిపోతాయి. ఇలాంటి టైప్ వాటిని స్టిఫ్, రిజిడ్, ఇన్ఫ్లెక్సిబుల్ ఇవన్నీ Antonyms అనమాట. సో ఇవి మనకి టెన్ వర్డ్స్. నెక్స్ట్ మనకి వొకాబులరీలో వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ ఉంటాయి. అంటే ఒక పదానికి ఒక సెంటెన్స్కి ఈక్వల్ అయ్యే ఒక పదాన్ని పెట్టడం అనమాట. మనకి ఈ ఫోబియాలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఫోబియాలు అంటే భయం అనమాట. ఒక ఒక్కో ప్లేస్లో కొంతమందికి భయం వేస్తుంది. ఇప్పుడు ఒక క్లోజ్డ్ ప్లేస్ ఉంటాయి, లిఫ్ట్లు అలాంటి వాటిలోన కొంతమందికి భయం వేస్తుంది. అలాంటి భయాన్ని ఏమంటారంటే క్లస్ట్రోఫోబియా అంటారు అనమాట. క్లస్ట్రోఫోబియా అంటే క్లోజ్డ్ ప్లేస్ని చూసి భయపడ్డం అనమాట. ఇక్కడ అక్రోఫోబియా అని ఉంది. అక్రోఫోబియా అంటే హైట్స్ ఉంటాయి కదండి, పెద్ద పెద్ద పర్వతాలు కానీ లేదంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానీ అక్కడ నుంచి హైట్స్ అంటే భయపడే వాళ్ళకి అక్రోఫోబియా ఉన్నట్టు అనమాట. నెక్స్ట్ హైడ్రోఫోబియా అని ఒకటి ఉంటుంది. హైడ్రోఫోబియా అంటే వాటర్ని చూసి భయపడతారు. తర్వాత పైరోఫోబియా అని ఉంటుంది. పైరోఫోబియా అంటే ఫైర్, పైరో అంటే ఫైర్, నిప్పుని చూసి భయపడతారు అనమాట. ఇలా రకరకాల భయాలు ఉంటాయి. ఈ భయాలు కూడా చాలా ఇంపార్టెంట్. సో వీటికి కూడా మనం సపరేట్గా చెప్పుకుందాం. ఇంగ్లీష్కి ఇంకా ఇది స్టార్టింగే కాబట్టి ఇంకా ముందుకు వెళ్ళే కొద్దీ ఇంకా ఎక్కువ చెప్పుకుందాం. నెక్స్ట్ డేజావు. డేజావు అంటే మనకి దీని మీద సినిమా కూడా వచ్చింది. డేజావు అంటే ఏదైనా ఒక జరగబోయే సిచ్యువేషన్ని ముందే ఊహించేయడం అనమాట. ముందే మనకు తెలిసిపోవడం. మనకి చాలాసార్లు అనిపిస్తుంటుంది సంథింగ్ ఏదైనా ఒక విషయం జరుగుతూ ఉన్నప్పుడు అది ఇంకా జరుగుతూనే ఉంటుంది, మనకి అరే ఇది ఎక్కడో ఎప్పుడో జరిగినట్టుంది అన్నట్టు అనిపిస్తుంది చూడు, దాన్ని డేజావు అంటారండి. Next fiasco. Fiasco అంటే మొత్తానికి ఫెయిల్ ఫెయిల్ అయిపోవడం. ఫెయిల్ అయిపోవడం అనే దానికంటే ఫెయిల్ అయిన తర్వాత నువ్వు ఫెయిల్ అయ్యావు అని ఒక పక్క వాళ్ళు వచ్చి హ్యూమిలేట్ చేసే విధానం ఉంటుంది చూడండి, దాన్ని ఫియాస్కో అంటారు అనమాట. నెక్స్ట్ గ్రెగారియస్. గ్రెగారియస్ అంటే అందరితో కలిసిపోయేవాడు, అంటే సోషల్గా వాడు అందరితో కలిసిపోతారు అనమాట. మనుషులు కూడా గ్రెగారియస్కి కిందకే వస్తారు. సో ఒకరి కంపెనీ కంపెనీని బాగా ఎంజాయ్ చేసేవాడు, అంటే ఫ్రెండ్లీ నేచర్ ఉన్నవాడు అనమాట, అందరితో కలిసిపోయేవాడు, దీన్ని గ్రెగారియస్ అంటారు అనమాట.
Next phrasal verb. Phrasal వర్బ్లో ఉన్న ఇప్పుడు ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. ఇవి చాలా కొంచెం చిన్న వర్డ్తోనే మొత్తం మీనింగ్ మారిపోతాయి. Take out, take on, take off, take after, ఈ నాలుగుకి డిఫరెంట్ ఏంటో చూసుకుందాం. టేక్ అవుట్ అంటే అక్కడ నుంచి దాన్ని తీసేయడం, ఎక్స్ట్రాక్ట్ చేయడం, ఒక దగ్గర నుంచి తీసి పెట్టడం అన్నమాట. దీన్ని టేక్అవుట్ అంటారు. టేక్ ఆన్ అంటే దాన్ని యాక్సెప్ట్ చేయడం, లేదంటే ఒకటి ఒక ఛాలెంజ్ని తీసుకోవడం, దాన్ని ఒక ఛాలెంజ్ యాక్సెప్ట్ చేశాను, నేను టేక్ ఆన్ తీసుకుంటున్నాను అంటారు కదా, అలాంటిది అనమాట. టేక్ ఆఫ్ అంటే మనకి ఫ్లైట్ టేక్ ఆఫ్ అయింది అంటారు చూడు. సో ఒక గ్రౌండ్ లెవెల్ నుంచి పైకి వెళ్ళాలన్నమాట. Take off, to leave the ground, లేదంటే సక్సెస్ఫుల్గా అవ్వడము, సక్సెస్ఫుల్గా పైకి వెళ్ళ వెతకడం అనమాట. టేక్ ఆఫ్ అంటే పైకి వెళ్ళడం, కిందికి వస్తుంది అంటే గ్రౌండ్ వదిలేసి పైకి వెళ్ళడం, సక్సెస్ అయినప్పుడు కూడా పైకి వెళ్తాడు కదా. నెక్స్ట్ రిమూవ్ క్లాతింగ్, మనకి టేక్ ఆఫ్ your clothes ఇలా అంటారు కదా. సో క్లాత్స్ కూడా తీసేయడాన్ని టేక్ ఆఫ్ అని కూడా అంటారు అనమాట. Next take after. Take after అంటే ఇప్పుడు మన ఫాదర్కి ఉండే లక్షణాలు మనకు వచ్చినాయి, లేదంటే మదర్కి ఉండే లక్షణాలు మనకు వచ్చినాయి అనుకోండి. ఇలా వాళ్ళకు ఉండే లక్షణాలు మనం తీసుకొని నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వడం, ఇలా దాన్ని టేక్ ఆఫ్టర్ అనమాట. మనం ఇంకో తీసుకొని ఇంకా ముందుకు వెళ్తున్నాం కదా, అట్లా టేక్ ఆఫ్టర్ అంటారు దాన్ని. నెక్స్ట్ ఈడియమ్స్ వచ్చేసి ఈడియమ్స్ వచ్చేసి second to none. Second to none అంటే ఇది ఫస్ట్ ఫస్ట్ ఎప్పుడైనా బెస్ట్ కదా. సో బెస్ట్ తర్వాత ఉండేదాన్ని సెకండ్ టు నన్, సెకండ్ అంటారు. సెకండ్ నుంచి మొత్తం కింద ఏ ఉంటే అవి, సో the best అనమాట. సెకండ్ టు నన్ అంటే the best అది. So better than all others, మిగతా వాటికంటే ఈ సెకండ్ ఇది పర్టికులర్ ఒక విషయం గురించి చెప్తున్నప్పుడు చెప్తాం కదా. సో సెకండ్ టు నన్ అంటే మిగతా వాటికంటే ఇది బెటర్ అని ఉద్దేశంతో వాడతారు అన్నమాట ఈ ఈడియంని. Next on a shoestring budget. On a shoestring budget అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాం మనం, అంటే తక్కువ ఖర్చు చేయడానికి అమౌంట్ తక్కువగా ఉంది అనే ఉద్దేశంతో వాడతారన్నమాట. విత్ వెరీ లిటిల్ మనీ అని. తర్వాత వర్కింగ్ ఆన్ ఎయిర్ లేదంటే వర్కింగ్ ఆన్ క్లౌడ్ నైన్ అంటే ఇక్కడ వర్కింగ్ ఆన్ ఎయిర్ అంటే బాగా సంతోషంగా అనమాట. క్లౌడ్ నైన్ అన్నా కూడా బాగా ఎక్స్ట్రీమ్ హ్యాపీనెస్తో ఉండడం అనమాట. Next pour out one's heart. Pour out one's heart అంటే ఇక్కడ ఒకరి ఫీలింగ్స్ని, ఒక ఎమోషన్స్ని వాళ్ళ ఈజీగా షేర్ చేసుకుంటారు కొంతమంది. ఇప్పుడు ఏదైనా ఒక లవ్ బ్రేకప్ అయినా కూడా, లేదంటే లవ్లో పడినా కూడా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు కదా, వాళ్ళ దాన్ని ఏమంటారు, మనసు ఓపెన్ చేసి మాట్లాడతారు అంటారు కదా. సో మనసు విప్పి మాట్లాడుకుందాం అంటారు కదా, సో అలాంటిది అనమాట. పోర్ అవుట్ వన్స్ హార్ట్ అన్నట్టు అంటారు. Next make one's blood boil అంటే మే బ్లడ్ బాయిల్ అయిపోతుంది అంటారు కదా. బ్లడ్ బాయిల్ ఎప్పుడైపోతుంది మనకి, ఎవరైనా మనకి కోపంగా మనకి కోపం వచ్చే విధంగా బిహేవ్ చేసినప్పుడు బ్లడ్ బాయ్ బాయిల్ అయిపోతుంది అని చెప్తారు కదా. So make one's blood boil అంటే ఒకరికి కోపాన్ని కలిగించడం అనమాట. సో ఇవి మనకి ఈడియమ్స్. సో ఇవాళకి ఇదే అండి. సో ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చింది. మేడం ఈ క్లాస్ని ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ చెప్తుంది అనమాట. సో ఇంకా మనం కూడా ట్రై చేద్దాం ముందు. Thank you for watching. Tata.